క్రీస్తు విరోధి ఆత్మ ఇదొక దుర్బోధ. క్రీస్తు విరోధి ఆత్మను ఎలా గుర్తించగలమంటే, వీరు యేసుక్రీస్తుకు వివాహం జరిగిందని నిందిస్తుంటారు. యేసుక్రీస్తు నరునిగా వచ్చిన దేవునిగా అనేకులు నమ్ముతున్నారు. అందుకే క్రీస్తు విరోధి ఆత్మ యేసుక్రీస్తును ఒక సాధారణమైన నరునిగా చిత్రీకరించడానికి ఈ నిందను సృష్టించాడు. ఈ బోధ ఈ మధ్యకాలంలోనే ప్రాచుర్యంలోనికి వచ్చినప్పటికీ దీనికి పునాదిని అపవాది వందల సంవత్సరాల క్రితమే వేశాడు. ఫిలిప్పి రాసిన సువార్త గోస్పల్ ఆఫ్ ఫిలిప్స్లో అరవై మూడు ముప్పై రెండు మరియు అరవై నాలుగు పదిలో మగ్దలేనే మరియా యేసుక్రీస్తుకు సహచారి అని, వారిద్దరి మధ్య శారీరక సంబంధం ఉన్నదని రాయబడింది. వీటి ఆధారంగానే The Last Temptation of Jesus Christ మరియు the Da Vinci Code అని సినిమాలు తీశారు. ఒక అబద్ధాన్ని నిజంలా చూపించడానికి క్రీస్తు విరోధి ఆత్మ ఎంతగా పనిచేస్తుందో గమనించండి. వాస్తవంలోనికి వెళ్తే ఫిలిప్పు రాసిన సువార్త క్రీస్తు శకం రెండు వందల అరవైలో రాయబడింది. యేసుక్రీస్తు సువార్త ప్రజ్వలంగా వ్యాపిస్తున్న ఆ సమయంలో సువార్తను ఆటంకపరచడానికి, సంఘాన్ని అభ్యంతరాలకు గురి చేయడానికి ఎవరో రాసిన పుస్తకమే ఈ గోస్పుల్ ఆఫ్ ఫిలిప్పు. ఇందులో అనేక విషయాలు బైబిల్కి వ్యతిరేకంగా రాయబడ్డాయి. కాబట్టి ఇది పూర్తిగా దుర్బోధ. సంగమా జాగ్రత్త, నీవు ఈ దుర్బోధలో పడి నిన్ను నీవు మోసం చేసుకోకు, నీవు మోసపోకు.